అందరికీ వందనములు. ఈరోజు పరిశుద్ధ వాక్యం: నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. అవును, మీరు మీ జీవితంలో చేసే ప్రతి కార్యాన్ని, ప్రతి ప్రయత్నాన్ని దేవునికి సమర్పించుకోవాలి. దేవునిపై విశ్వాసముంచి ఆయనను అనుసరించాలి. అలా చేసినప్పుడు దేవుడు మీ ప్రణాళికలను స్థిరపరుస్తాడు, వాటిని విజయవంతం చేస్తాడు. ఈ వాక్యం మీ జీవితంలో నెరవేర్చుగాక.
ఆమేన్. Praise the Lord.
amen.
ప్రార్థన చేసుకుందాం. దేవుడు మీ ప్రయాణాలను, ప్రయత్నాలను, ప్రయాసలలో దేవుడు తోడయుండి ఆయన నిత్యమైన కృప మీ మీద అనుగ్రహించునుగాక. ఈ నూతన సంవత్సరపు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము గొప్ప దీవెన, ఆశీర్వాదము, కృపయు మీకు తోడయుండి మీరు చేయు పనులన్నిటిల్లో దేవుడు సఫలము చేయునుగాక. ఆమేన్.
ఆమేన్.
ప్రతి ఒక్కరూ ఈ ప్రార్థన ద్వారా యేసునామములో ఆశీర్వదింపబడునుగాక. ఆమేన్.
ఆమేన్.